హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూ నిన్ను అంటూ మహానెత్తిన ఒకటి వేసి, చూడు నా మాట విని గోరింటాకు పెట్టించుకో, ఈలోపు మిషన్ దగ్గరికి వెళ్తాను. మిషన్ దగ్గరికి ఎందుకమ్మా? నీకు చీర కుట్టిద్దామని చెప్పి విమల కంగారుగా వెళ్ళగానే మహా నెట్టూర్చి, అసలు మా అమ్మ నా కోసం ఏమనుకుంటుంది? జరిగేది పెళ్లి చూపులైతే పెళ్లిలా ఆడంబరం చేస్తుంది, ఏంటో మా అమ్మ ప్రేమ అనుకుని లోపలికి వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది. మరుసటి రోజు పెళ్లి చూపులు కావటంతో సూర్య పనికి వెళ్ళలేదు. ఇటు రవి కూడా తమ్ముడు పెళ్లి చూపులని పని మానేశాడు. రే అందరూ రెడీ అయ్యారా? ఆ అమ్మ రెడీ అంటూ రవి హుషారుగా బయటకు వచ్చాడు. దేవి దేవి ఏంటండి, అమ్మాయి వాళ్ళకి ఫోన్ చేశావా? వస్తున్నారా లేదా? నైట్ ఫోన్ చేసి విషయం చెప్పానండి, అల్లుడితో కలిసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తాను అంది. వాళ్ళకి అలా దగ్గర కదా అందుకు. అవునా, సరే సరే అని తన కళ్ళజోడు కోసం రూమ్కి వచ్చాడు. సూర్య బెడ్ మీద కూర్చున్నాడు. కానీ అతని ముఖంలో కొంచెం కూడా నవ్వు లేదు. సూర్య వెళ్దామా? పదండి నాన్న అని అందరితో పాటు కారులో కూర్చున్నాడు. అతని మనసులో ఎక్కడలేని ఆలోచన, తనకంటూ కొన్ని ఆశలున్నాయి. ఏంటో అమ్మ ఎంత చెప్తున్నా వినకుండా పెళ్లి కోసం బాగా పట్టుపట్టింది. ఈ టైంలో చేసుకోవడం కరెక్ట్ కాదు. ఉన్నది రెండు గదులు. రేపు నాకు పెళ్ళి అయితే చిన్న గదిలో పెడతారు. కానీ అమ్మ నాన్న ఎక్కడుంటారు? హాల్లో పడుకోవాలి. ఇల్లు చూస్తే ఖాళీ లేదు. ఇప్పటికే వదిన సారీ అంతా ఇంటి నిండా ఉంది. ఇప్పుడు నాకు పెళ్లి చేస్తే ఇంట్లో అసలు ఖాళీ ఉండదు. అన్నీ తెలిసి ఉండి ఎందుకు నాన్న ఇలా చేయటం? ముందు పెళ్లి చూపులు అవన్నీ అన్ని విషయాలు నాన్నతో మాట్లాడతాను అనుకుని కళ్ళు మూసుకున్నాడు. ఏమండి? ఏంటి సూజీ? సూర్యముఖం చూస్తే డల్గా ఉంది. అత్తమ్మేమో ఎలా అయినా పెళ్లి చేస్తాను అంటుంది. అసలు ఏం జరుగుతుందండి? నీకు అన్ని అనుమానాలు, మూసుకొని కూర్చో. పెళ్లి చేయకుండా వాడిని ఇంట్లో పెడితే ఎప్పుడు సపరేట్ అవుతాం? అమ్మ రాత్రి నాతో చెప్పింది, సూర్య మ్యారేజ్ అవగానే ఎవరికి వారిని సపరేట్ చేస్తానని. వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్లి జరుగుతుందంతే. ఇష్టం లేకుండా సూర్య ఎలా చేసుకుంటాడు అని నా అనుమానం అంతే. అవుతూ మాట అంది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది.
కదా, ఆ మాటే నీ బ్రెయిన్లో పెట్టుకో, ఇంకా అక్కర్లేని విషయాలు ఆలోచించకు అని రవి విండో బయటికి చూశాడు. కాసేపటికి కార్ మహా ఇంటి ముందు ఆగింది. మహా ఇంట్లో అంతా సందడిగా ఉంది. సుభాష్ మంచివాడు, పైగా పెద్దోళ్ళు పలుకుబడి ఉండడంతో నలుగురు పెద్దలు ఇంకా చుట్టుపక్కల ఆడవాళ్ళు అందరూ ఇంటి నిండా ఉన్నారు. లోపల మహాని తెగ రెడీ చేస్తున్నారు. అమ్మ ఎలా ఉన్నారు అంటూ బైక్ దిగి తల్లిని హత్తుకుంది వినిత. దేవి కూతురు. ఎలా ఉన్నావు తల్లి? అల్లుడు గారు ఎలా ఉన్నారు? బాగున్నామత్తమ్మ, మీరు ఎలా ఉన్నారు? ఇంతకీ సూర్య ఎక్కడ? నవ్వుతూ పలకరించాడు విష్ణు. అదిగో చూస్తారు కదా, వాడి ముఖంలో కొంచెం కూడా సంతోషం అనేది లేదు. బాబు నువ్వైనా వాడికి రాత్రి వాడికి చెప్పు పెళ్లి చూపులని. రాత్రి నుంచి అన్నం తినలేదు, పొద్దున కసిరితే ఆ కాఫీ తాగాడు అంతే. వాడి ముఖం చూస్తే లోపల అందరూ ఇష్టం లేదని అంచనాకి వస్తారు. మీరైనా చెప్పండి అమ్మా, ఈ సంబంధం మంచిదని రాత్రి గనుకతో నేను మాట్లాడానమ్మా. అమ్మాయి కోసం ఇటు వాళ్ళ కుటుంబం కోసం మంచి పేరు ఉంది, తమ్ముడితో నేను మాట్లాడతానులే అని వినిత సూర్య దగ్గరికి వచ్చింది. షర్ట్ బటన్ పెట్టుకుంటూ, ఎలా ఉన్నావు అక్క, బావ ఎలా ఉన్నారు? చూసావు కదా సూపర్ ఉన్నాం. మీ అక్క నా జీవితంలోకి వచ్చాక నేను ఇంకా బాగున్నాను. ఏంటి బాబా అప్పుడే మా అమ్మ మీ చెవుల్లో నూరిపోస్తుందా? నూరిపోయటం ఏంటి, ఇద్దరూ ఏం తెలియనట్టే అన్నారు. నాకంతా తెలుసు, అమ్మ మీతో మాట్లాడడం చూశాను కదా అని సూర్య మాట్లాడుతుండగా వీరేశం వచ్చి హడావిడి చేశారు. అల్లుడు గారు ముందు లోపలికి పదండి అని కంగారుగా అందరినీ లోపలికి తీసుకుని వచ్చ వెళ్ళాడు సుబ్బు. ఇటు విమల అక్క చెల్లెళ్ళు అందరూ నవ్వుతూ పలకరించి లోపలికి ఆహ్వానించారు. లోపలికి అడుగుపెట్టిన వీరేశం ఇంటిని చూసి షాక్ అయ్యాడు. పెద్ద ఇండ్లు, మూడు పెద్ద గదులు, హాల్, కిచెన్, దేవుని గది చూసి మనసులో ఊపిరి పీల్చుకున్నాడు. అందరూ కూర్చోండి అని విమల మహాగదికి వచ్చింది. చీర కట్టి చక్కగా మహాని రెడీ చేశారు వాళ్ళ వదినలు. కానీ మహాముఖంలో కళలేదు, నవ్వు లేదు. లైట్ వర్క్ ఉన్న పట్టుచీర, చేతికి నిండుగా గాజులు, మెడలో సుభాష్ చేయించిన నెక్లెస్, ఇంకా సన్నని గొలుసు, చెవికి బుట్టకమ్మలు, చెంపసవరాలు, కాళ్ళకు పట్టీలు పెట్టి మహాని పెళ్లి కూతురుగా రెడీ చేశారు. కానీ మహాకి ఆ గాజులు, ఆ పట్టుచీర, నగలు పెట్టుకోవటం ఏమాత్రం తనకి నచ్చలేదు. మహా, ఏంటమ్మా ఎంత అందంగా ఉన్నావు, అబ్బాయి వాళ్ళు వచ్చేసారు, నువ్వు ముందు కాస్త నవ్వవే, ఎందుకు ముఖం అలా పెట్టావు? ఏం లేదమ్మా అంది. చూడు నిండుగా ఉన్నావు, ఎప్పుడూ ఇలా అందంగా రెడీ అవ్వాలి, నా దిష్టే తగిలేలా ఉంది నా కూతురికని చేతి ముట్టుకలు విరిచింది. అత్తమ్మ ఇంతకీ మహా వాళ్ళ ఆయన ఎక్కడ? నవ్వుతూ వెటకారం చేశారు మహా వదినలు. కోపంగా చూస్తుంది మహా. వెటకారంగా అన్నా ఎక్కువగా నవ్వటం అన్న మహాకి అస్సలు ఇష్టం ఉండదు. ఏంటి మహా అంత కోపంగా చూస్తున్నావు? నీకో విషయం తెలుసా? మీ ఆయన పేరు సూర్య. ఏంటి? ఆ అవును. నీకు పేరు కూడా తెలియదా? తెలియదు వదిన. సరిపోయింది అని మహా వదినలు చుట్టూ చేరి, మహా చూడు, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా బయట మాత్రం నవ్వుతూ ఉండు. నీకు అబ్బాయి నచ్చితే ముందు ఆనందపడేది మామయ్య గారు. ప్లీజ్ మహా, అత్తమ్మ మామయ్య కోసమైనా నువ్వు సంతోషంగా ఉండు. సరే వదిన అని లేని నవ్వు తెచ్చుకుంది. రేయ్ మహాన్ తీసుకొని రండి అని లోపలికి వచ్చిన సుబ్బు మేనకోడల్ని చూడగానే మురిసిపోయాడు. పసుపు పచ్చని రంగులో ఉండే మహాకి డార్క్ బ్లూ కలర్ పట్టుచీర ఎంత అందంగా ఉంది. నా బంగారు తల్లి ఎంత అందంగా ఉన్నావురా. నీకో విషయం తెలుసా? మీ ఆయన సూర్య చాలా అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, నీకు సరైన జోడు అని సుబ్బు అనగానే మహా మనసులోనే తల కొట్టుకుంది. ఏంటి వీళ్ళు మా ఆయన మా ఆయన అంటున్నాడు, ఏమనాలి అందరినీ అనుకుని తనలో తానే రగిలిపోయింది.